హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను గోంగూర రోటి పచ్చడి చేస్తున్నానండి. అది కూడా మా ఇంట్లో పండిన గోంగూర అండి. ఆర్గానిక్గా పండిన గోంగూర అది. ఎటువంటి పురుగు మందులు కూడా వేయకుండా ఓన్లీ ఆవు పేడ ఎరువుతో చేసినదండి ఆ గోంగూర పండించాము. మార్నింగే నేను లేచేసి ఫస్ట్గా గోంగూర తీసుకున్నానండి. గోంగూర ఆకులన్నీ కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ మంచి మంచి ఆకులన్నీ చూసి గోంగూర అంతా కట్ చేసుకుంటున్నాను. అదిగోండి, గోంగూర మొత్తం కట్ చేసుకుంటున్నా. ఈ గోంగూరలో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో తెల్ల గోంగూర, అంటే తెల్ల గోంగూర అంటే కాడలు తెల్లగా ఉంటాయండి, అది తెల్ల గోంగూర. ఇంకోటి కాడలు అనేవి ఎర్రగా ఉంటాయి. ఆ ఎర్రగా ఉండే గోంగూరని కొండ గోంగూర అంటారు. అది పులుపు ఎక్కువ ఉంటుందండి. అయితే నేను ఈ తెల్ల గోంగూర తీసుకున్నానండి. సుమారు ఒక కట్ట వరకు కోసుకున్నాను నేను ఆ గోంగూరని. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో నేను ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. ఆ వాటర్ కొంచెం మరుగుతూ ఉన్నప్పుడే నేను పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. సుమారు మనకి ఒక కట్ట గోంగూర అనుకోండి, ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు దాకా పడతాయండి మనకి. ఇప్పుడు ఒక చిన్న టమాటా కూడా తీసుకొని దానిలో వేసేసానండి. ఇప్పుడు ముందుగానే నేను శుభ్రంగా కడిగి పెట్టానండి గోంగూరని. ఇసుక ఏం లేకుండా శుభ్రంగా కడిగేసాను 2-3 సార్లు. అలా కడిగి పెట్టిన ఆ గోంగూరని కూడా దానిలో వేసేసి పెట్టేశాను. గోంగూర, పచ్చిమిర్చి అన్ను టమాటా ఈ మూడు బాగా ఉడికిపోవాలి. వాటర్లోనే మొత్తం ఉడికిపోవాలండి. మొత్తం ఉడికిపోయేంత వరకు మనం ఉడకబెట్టాలి. మనకి గోంగూర పచ్చడి అనేది కొంచెం లిక్విడ్గా ఉండాలంటే కొంచెం లాస్ట్లో వాటర్ ఉంచేంత వరకు వాటర్ మొత్తం ఎగిరిపోకుండా అడుగంటకుండా చూసుకోవాలి. లేదంటే కనుక మాడిపోతుంది అది. కొంచెం లిక్విడ్గా ఉండాలంటే వాటర్ వాటర్గానే ఉంటాయండి. ఆ వాటర్ కొంచెం ఉంచేంత వరకు ఉండనివ్వండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు నేను ఆ గోంగూర ఉడికే లోపల నేను రోలు శుభ్రం చేసేసుకున్నానండి. ఇంకా లోపల అన్నీ తెచ్చేసుకున్నాను, పచ్చడికి కావాల్సిన నేను వెల్లుల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, చింతపండు తెచ్చుకున్నాను. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసి దంచేస్తున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసి దంచుకున్నానండి. ఒక అర స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఒక స్పూన్ ఏమో కల్లుప్పు తీసుకున్నానండి. చింతపండు ఏమో ఒక రబ్బ తీసుకున్నాను. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది, టమాటా కూడా వేసాను కాబట్టి జస్ట్ ఒక చిన్న రెబ్బ అంతవరకే తీసుకున్నాను చింతపండుని. ఇవన్నిటిని బాగా మెత్తగా నూరుకుంటున్నాను. అదిగోండి, కల్లుప్పు వేసాను కదా, కల్లుప్పు వల్లే మనకి టేస్ట్ వస్తుందండి పచ్చళ్ళల్లో. కల్లుప్పుని బాగా దంచేసుకుంటున్నాను. అదిగోండి బాగా నూరుతున్నా. వెల్లుల్లిపాయలు, జీలకర్రను, చింతపండు, ఉప్పు అవన్నీ బాగా నూరుతున్నాను. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టాం కదండి గోంగూర, అది దానిలో పచ్చిమిరపకాయలు తీసి ఫస్ట్ పచ్చిమిరపకాయలు నూరుకుంటున్నాను. గోంగూరకి ఎంత మంట ఉంటే అంత టేస్ట్ వస్తుందండి. నేను పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కారం కూడా ఎక్కువ పట్టిద్ది దీనిలోకి. అదిగోండి ఈ మిరపకాయలు కూడా వేసేసి అన్నీ దంచేసేసుకుంటున్నాను ఫస్ట్. మనకి గోంగూరలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా చాలా రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు గోంగూరని. పచ్చిమిర్చి కూడా బాగా నూరేసానండి. ఆ నూరిన పచ్చిమిర్చి పేస్ట్లో ముందుగా మనం ఉడకబెట్టిన గోంగూర టమాటా ఉంది కదా, దాన్ని కూడా వేసేసి బాగా నూరుకుందాము. అదిగోండి అలా నూరేసేసుకోవాలి, మెత్తగా నూరుకోవాలి. ఆకు ఎంత మెత్తగా ఉడికిపోతే మనకి తొందరగా నూరుకోవడానికి కూడా బాగా వీలుగా వచ్చేసిద్ది అది. అదిగోండి మొత్తం ఒకసారి కలిపేస్తున్నాను. కలిపేసేసేసి అదిగోండి ఇంకోసారి బాగా మెత్తగా నూరుతున్నాను. మనం ఇదే గోంగూరని మనం మిక్సీలో పడితే ఏంటంటే పేస్ట్గా అయిపోతుందండి. అందుకే అంత పేస్ట్గా ఏమీ చేయలేదు నేను. మిక్సీ వేసుకోకుండా రోట్లోనే నూరుకున్నానండి రోటి పచ్చడి. రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి నాకైతే. అదిగోండి అన్నీ రోట్లోనే నూరుకుంటాను. పచ్చళ్ళని మ్యాక్సిమం రోటి పచ్చళ్ళని రోట్లోనే నూరుకుంటాను. అదిగోండి ఇట్లా మెత్తగా నూరేసేసిన తర్వాత నేను ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను మొత్తము గోంగూరనంతా. ఆ గోంగూర పచ్చడి అంతా రోట్లో అదిగోండి గిన్నెలోకి తీసేసుకున్నాను. ఈ గోంగూర చట్నీ అనేది మనకి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుందండి. మళ్ళీ ఏదైనా రోటీస్లో తిన్నా కూడా బాగుంటుంది. ఈ చట్నీ అనేది మనకి ఒక 2-3 డేస్ నిల్వ ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి మనం తాలింపు పెట్టుకుందాము.
తాలింపుగాను బాండీ హీట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో పోపు దినుసులు వేస్తున్నానండి. వాటిల్లోకి ఫస్ట్ జీలకర్ర వేసాను, తర్వాత ఆవాలు వేసాను, తర్వాత పచ్చిశనగపప్పు వేసాను, తర్వాత మినపప్పు వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. అదిగోండి, కరివేపాకు కూడా వేసేసి కొంచెం వేపుతున్నానండి. ఇప్పుడు దీనిలోనే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత కొంచెం ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇంగువను వేస్తున్నానండి నేను. ఇంగున అది ఎల్జీ ఇంగువ అండి. ఇంగువ కూడా వేసేస్తున్నాను. పచ్చడిలో, గోంగూర పచ్చడిలో ఇంగువ వేసుకొని తాలింపు వేసుకుంటే భలే ఉంటుంది. అదిగోండి, తాలింపు కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని నేను ఇందాక నూరుకున్న పచ్చడి ఉంది కదండి, గోంగూర పచ్చడి, దానిలో కలిపేసేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు కనుక నా ఈ పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోరా. Thank you.